హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డిస్కో లైట్ అనమాట. సో అదే పార్ లైట్ అని కూడా అంటారు దీన్ని. అండ్ ఇది వచ్చేసి దీని కంప్లైంట్, లైట్ అనేది వెలిగి వెంటనే ఆఫ్ అయితే అయిపోతుంది అనమాట. అదేవిధంగా లోపల ఉన్న ఫ్యాన్ కూడా జస్ట్ స్టార్ట్ అయితే అయ్యి మళ్ళీ వెంటనే ఆగిపోతుంది. సో ఇది వచ్చేసి మన పవర్ బోర్డ్ అయితే రిమూవ్ చేసుకోవడం జరిగింది. మ్యాక్సిమం పవర్ బోర్డులో ఫాల్ట్ ఉండడం వల్ల ఈ విధంగా అయితే జరుగుతుంది అనమాట. సో మన పవర్ బోర్డ్ అనేది చెక్ చేస్తే మనకి డయోడ్లు అనేవి ఫాల్ట్ అయితే తెలిసిందనమాట. సో ఇవి వచ్చేసి డయోడ్లు, ఇందులో ఒకటి వచ్చేసి కొత్త డయోడ్, అదేవిధంగా ఒకటి వచ్చేసి పాత డయోడ్ అనమాట. సో డయోడ్ అనేది పోయిందా లేదా పని చేస్తుందా అనేది ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దానికోసం అయితే నార్మల్ మల్టీమీటర్ అయితే తీసుకుని దాన్ని బజార్ మోడ్లో అయితే సెట్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి బజార్ మోడ్ అనమాట. సో బజార్ మోడ్లో అయితే చే-, చే-, చేసుకున్నాక ఓకే, రెండు అనేది టెర్మినల్స్ కలుపుతుంటే బీప్ సౌండ్ అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి డయోడ్ అయితే తీసుకుని సేమ్ నేను ఏ విధంగా పెడుతున్నానో రెడ్ ప్రోబ్ అనేది బ్లాక్ ప్రోబ్ అనేది ఈ విధంగా అయితే కండక్ట్ చేయండి. ఇక్కడ చూడొచ్చు రీడింగ్ అయితే వస్తుందన్నమాట. అండ్ అదేవిధంగా బీప్ సౌండ్ కూడా అయితే వస్తుంది. అదేవిధంగా టెర్మినల్ అయితే రివర్స్ చేసి పెట్టాను, అయినా సరే బీప్ సౌండ్ వస్తుంది, అదేవిధంగా రీడింగ్ కూడా వస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి కొత్తదనమాట. మీరైతే ఇక్కడ చూడొచ్చు, నేను red terminal black probe connect చేశాక ఇక్కడ చూడొచ్చు మీకు రీడింగ్ అయితే రాలేదు. అండ్ అదేవిధంగా రివర్స్ చేసి కనెక్ట్ చేశాక రీడింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఫస్ట్ డయోడ్ వచ్చేసి మనం కంప్లైంట్ వచ్చిన డయోడ్, అదేవిధంగా సెకండ్ వచ్చేసి కొత్త డయోడ్ అనమాట. సో ఎప్పుడైనా సరే డయోడ్ అనేది బీప్ సౌండ్ అయితే రాదు, అదేవిధంగా రీడింగ్ అనేది ఒక్క సైడ్ మాత్రమే చూపిస్తది. అంటే ఈ మనం పెట్టిన ప్రోబ్స్ అనేవి రివర్స్ చేసి పెడితే ఇదైతే రీడింగ్ అయితే చూపించదు అనమాట. సో అలా అయితేనే మన డయోడ్ అనేది వర్క్లో ఉన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే డయోడ్ అయితే చేంజ్ చేశాను. కొత్త డయోడ్స్ అయితే సాల్డింగ్ చేశాక మన లైట్ అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.